అమెరికాలో కాలిఫోర్నియాలో ఒక తల్లి ఉన్నారు. ఆ తల్లికి ఒకే ఒక కుమారుడు. ఆమె ప్రార్థన చేసుకున్నటువంటి తల్లి. ఆమె ఎంత ప్రార్థన చేస్తుందో వాళ్ళ కుమారుడు పెద్ద అయ్యే కొందికి పెద్ద అయిన తర్వాత లోకంలో తిరుగుతూ సినిమాలు తీయటం మొదలుపెట్టాడు. సినిమా నిర్మాత అయ్యాడు, సినిమా డైరెక్టర్ అయ్యాడు, కోట్లు సంపాదిస్తున్నాడు. అయినా కానీ వాళ్ళ అమ్మంటుంది, నాన్న మనం ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం రా, ఇవన్నీ మనకెందుకమ్మా, వద్దురా నాన్న అంటున్నా కూడా అతడు ఎక్కువ ఎక్కువ సినిమాలు తీయటం మొదలుపెట్టాడు. చాలా డబ్బు సంపాదించాడు. ఒకసారి ఒక సినిమా తీసినప్పుడు సంపాదించిన డబ్బంతా పోగొట్టుకున్నాడు. చాలా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాడు, బాధపడ్డాడు, ఏడ్చాడు, చచ్చిపోవాలనుకున్నాడు. సొంతూరు కాలిఫోర్నియాలో చనిపోతే అవమానం కదా, అందుకొరకు ఆస్ట్రేలియా వెస్ట్ వేల్స్లో వాళ్ళకి బంధువులుంటే అక్కడికి వెళ్ళి చనిపోదామని అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడ చనిపోవటానికి కూడా కుదరట్లా, ఇంట్లో అందరు బంధువులే. అప్పుడు ఆ పక్కనే ఒక హోటల్ ఒక రాత్రి అద్దెకి తీసుకొని ఆ హోటల్లోకి వెళ్ళి ఒక విషపు డబ్బా కొనుక్కొని ఆ విషపు డబ్బా ఆ హోటల్ గదిలో టేబుల్ మీద పెట్టుకున్నాడు. నైట్ 2 గంటలకు లేచి చనిపోదాంలే అనుకుని అలారం పెట్టుకున్నాడు. 2 o'clock alarm పెట్టుకుని పడుకున్నాడు. పడుకుంటే నిద్ర పట్టింది కాసేపు, మళ్ళీ టక్కమంట లేచి కూర్చుంటే చూస్తే 1 గంట అయింది టైం. ఓహో, నేను 2 గంటలకు అలారం పెట్టుకున్నాను కదా, 2 గంటలకి చనిపోదాంలే విషం తాగి అని ఆ గదిలో అటు ఇటు తిరుగుతున్నాడు. ఆ గదిలో అటు ఇటు తిరుగుతుంటే ఇట్లాంటి డ్రాయర్ బల్ల ఒకటి ఉంది, టేబుల్. ఆ డ్రాయర్ బల్ల ఇట్లా లాగాడు సొరుగు. దాంట్లో ఒక చిన్న పేపర్ ముక్క దొరికింది ఆయనకి. చూస్తే అది బైబిల్లో పేపర్ ముక్క, యోహాను సువార్త పేపర్ ముక్క. నేను నీకోసం రక్తం కార్చిన క్రీస్తు ప్రభువుని అనేటువంటి కొన్ని మాటలు అక్కడ చదివాడు. అవునా, ఇదేంటి ఇప్పుడు దొరికింది ఏంటి నాకు ఈ పేపర్ ముక్క? ఇప్పుడు నేను ఒక గంటలో చనిపోదాం అనుకుంటున్నాను, నా కోసం ఒక ఆయన చనిపోయాడు, ఈయన యేసుక్రీస్తు, మా అమ్మ ప్రార్థన చేసేది అని చాలా బాధపడ్డాడు, ఏడ్చాడు. నా కోసం చనిపోయిన ఆయన నాకు కావాలి కానీ నేను చనిపోవటం ఏంటి ఉత్త పుణ్యానికి అని చెప్పేసి ఏడ్చాడు, మోకరించాడు. నా కోసం చనిపోయినటువంటి ఆయన కావాలి నాకు.
టేబుల్ మీద పెట్టిన విషపు డబ్బా కిటికీలోంచి ఇసిరి పడేశాడు. మోకరించాడు, ఏడ్చాడు, ప్రార్థన చేశాడు, బయటకు వచ్చాడు. క్రీస్తు కోసం షంషేరుగా బ్రతికాడు. నేను యేసయ్య కోసం బతుకుతా అని తీర్మానం చేసుకుని, ఆయన ఫిల్మ్స్ తీసే డైరెక్టర్ కాబట్టి అమెరికాలో నేను యేసుక్రీస్తు సినిమా తీస్తానని చెప్పేసి ఇజ్రాయెల్ దేశం ఒరిజినల్ స్పాట్స్లో ఒక అద్భుతమైనటువంటి ఫిల్మ్ ఆయన రక్షించబడిన తర్వాత తీశాడు. ఆయన పేరే మెల్ గిబ్సన్. ఆ ఫిల్మ్ పేరే పేషన్ ఆఫ్ the Christ. అద్భుతం, మెరాకల్. ఆయన హౌస్ ఎక్కడ తెలుసా మీకు? లాస్ ఏంజల్స్. నిన్న అగ్ని గంధకముల్లో Tollywood, Bollywood, Priyanka Chopra Indian cinema actor, ఆమె హౌస్ $110 మిలియన్. మెల్ గిబ్సన్ హౌస్ $90 మిలియన్. నిన్న కాలిపోయింది. అన్నాడు ఒకటే మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయినను. ఫినిష్. అద్భుతంగా ప్యాషన్ ఆఫ్ the Christ తీసి చూడడం వాళ్ళు ఎవరు ఉంటారండి? మీకు తెలుసా తెలీదా? ప్యాషన్ ఆఫ్ the Christ మీరు చూడకపోతే అసలు మీరు క్రైస్తవులు కాదు, నాకు అర్థం కావట్లే. 190 దేశాలకు వెళ్ళిపోయింది ఈ ఫిల్మ్. దుబాయ్లో నా వాక్యాలు వింటారు. ఒక షేక్ భార్య ఫోన్ చేసింది, హలో బాబురావు గారు, నేను హైదరాబాద్ ముస్లింనండి, నన్ను దుబాయ్ షేక్ చేసుకున్నాడు పెళ్ళి, మీ వీడియోలు నేను చూస్తాను, రక్తం గురించి చెప్పారు మీరు, బాగుందండి, ప్యాషన్ ఆఫ్ the Christ కూడా చూశానండి, ఆ ప్యాషన్ ఆఫ్ the Christ చూసి ఒక ముస్లింగా నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నానండి అని చెప్తే, నాకెందుకు ఫోన్ చేశానమ్మా, మీ భర్తలో షేకులు ఊరుకోరని చెప్పాను నేను. ఎంతో మంది ముస్లిం దేశాలను మన హైందవ దేశాన్ని కదిలించింది sir Passion of the Christ, Mel Gibson.